Welcome to news focus. Montha తుఫాన్ ఉత్తరాంధ్ర వైపు దూసుకొస్తున్న నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా పలాసలో తుఫాన్ ఎఫెక్ట్ ప్రారంభమైంది. నైరుతి మధ్య పశ్చిమ బంగాళాఖాతంలో విశాఖకు ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరంలో మోంథా తుఫాన్ కేంద్రీకృతమై ఉంది. గంటకు పదహారు కిలోమీటర్ల వేగంతో ముందుకు దూసుకెళ్తుంది. శ్రీకాకుళం జిల్లాకు మోంథా తుఫాన్ ఎఫెక్ట్ తాకినట్లు వాతావరణ శాఖ చెబుతున్న నేపథ్యంలో మత్స్యకారులెవరూ సముద్రంలోకి వెళ్లరాదని, తీరం వెంబడి తొంభై నుండి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. పంట చేతికొచ్చే సమయం ఆసన్నమవుతున్న వేళ తుఫాన్ ప్రభావంతో వరి పంట నీటిపాలు అవుతుందేమోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. రేపు తీవ్ర తుఫానుగా మారబోతుందని, మంగళవారం నాడు కాకినాడ సమీపంలో తీరం దాటపోతున్నట్లు తుఫాను హెచ్చరికల కేంద్రం తెలియజేసింది. తుఫాన్ ప్రభావం తగ్గేంత వరకు ఈ మూడు రోజులు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎవరూ బయటికి రావద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు.